Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. మామిడికాయలతో మాగాయి ఆవకాయే కాదండి, ఇలా తొక్కుకొని పచ్చడి పెట్టుకున్న సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడిని అన్నంలోకే కాదండి, చపాతీల్లో తినొచ్చు, టిఫిన్స్లోకైనా తినొచ్చండి. అది ఎలా చేయాలో చూద్దామా అండి. దానికోసం ఏమైనా పుల్లటి మామిడికాయలు, ఇక్కడ నేను ఐదు కాయలు తీసుకున్నాను, అది చిన్న రసాలండి. ఈ పచ్చడి పట్టడానికి వీడియోలో చూపిస్తున్నా చూడండి, ముక్కల్ని ఆ విధంగా కట్ చేసుకోవాలి. అంటే తొక్క కొంచెం ఉండాలి, కండ కొంచెం ఉండాలి. అంటే తొక్కతో పాటు ముక్క రావాలండి. ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుంటేనే ఈ పచ్చడి బాగుంటుంది. దానికి పేరు కూడా అందుకే పెట్టుంటారండి. తొక్కుకొని పచ్చడి పెట్టుకోవడం వల్ల పేరు వచ్చిందో, తొక్కతో పచ్చడి పెట్టడం వల్ల పేరు వచ్చిందో కానీ దీనికి తొక్కుడు పచ్చడి అని పేరు వచ్చిందనమాట. ఇలాగ ముక్కలన్నీ కట్ చేసుకొని వాటన్నిటినీ ఒక గంటైనా ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఆరబెట్టాల్సిన పని లేదు, కానీ గంటైనా ఆరబెట్టాలన్నమాట. అప్పుడు అందులో ఉన్న తడేమన్నా ఉంటే పోయి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ లోపల మనం మెంతుపిండి, ఆవుపిండి రెడీ చేసుకుందామండి. మనం ఇప్పుడు తీసుకున్న మామిడికాయ ముక్కలకి పావు గ్లాసు మెంతిపిండి, పావు గ్లాసు ఆవుపిండి, ఉప్పు వీడియోలో చూపిస్తున్నా చూడండి, గ్లాసుకి ఫుల్గా కాకుండా కొంచెం తగ్గించి ఉప్పు, కారమేమో ఈ గ్లాసు మొత్తంగా అంటే ఫుల్ గ్లాసు కారం వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న ముక్కలున్నట్లోకి ముందు రెండు స్పూన్ల పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలండి. హాఫ్ గ్లాస్ మెంతిపిండి, హాఫ్ గ్లాస్ ఆవపిండి, గ్లాసు ఫుల్కి కొంచెం తక్కువ ఉప్పు, ఫుల్ గ్లాస్ కారం అన్నీ వేసుకోవాలి. ఇక్కడ గ్లాస్ కొలత అని చెప్పాను కానీ ఏ గ్లాస్ అని చెప్పలేదు కదండి, టీ గ్లాస్ కొలతండి. ఈ ముక్కల్లో అన్నీ వేసి కలుపుకొని వీటిని రోట్లో వేసి దంచుకోవాలన్నమాట. రోలుంటే రోట్లో వేసి దంచుకుంటాము, మరి రోలు లేకపోతే పరిస్థితి ఏంటి అనుకుంటున్నారా? రోలు లేకపోతే అన్నీ కలుపుకోవడమేనండి, చేసేది ఏం లేదు కదా. కానీ రోట్లో వేసి దంచుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలాగ అన్నీ వేసి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం ముక్కల్ని రోట్లో వేసుకొని బాగా మెత్తగా అవ్వకూడదండి, ఆ ముక్కలకి అన్నీ పట్టేలాగా దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకునేటప్పుడే ముక్కలతో పాటు కొన్ని వెల్లుల్లి రేకులను కూడా వేసి దంచుకోవాలండి. మనం మామూలుగా ఆవకాయ కానీ మాగాయ కానీ పచ్చడి పెట్టుకునేటప్పుడు మామిడికాయలకున్న తొక్క తీసేస్తాం కదండి. కానీ ఈ తొక్కుడు పచ్చడి పెట్టుకునేటప్పుడు మామిడికాయ తొక్కతో పాటు ముక్కను కోసుకొని పచ్చడి పెట్టుకుంటాం. అంతేకాదండి, ఆ పచ్చళ్ళు పెట్టేటప్పుడు మనం అసలు మామిడికాయ ముక్కని కట్ చేస్తాం కానీ తొక్కుకోం కదండి. ఈ పచ్చడికి రోట్లో వేసి తొక్కుకుంటాం అనమాట. అందుకే ఈ పచ్చడి టేస్ట్ వేరుగా ఉంటుంది, బాగుంటుంది. ఇలాగ మొత్తం తొక్కుకున్నాక లాస్ట్లో కొంచెం నూనె కూడా వేసి తొక్కుకుంటే పచ్చడికి అంటే ముక్కకి నూనె కూడా కొంచెం పడుతుందండి. నూనె వేశాక ఇంకా ఎక్కువసేపు తొక్కాల్సిన పని లేదండి. ఒకసారి తొక్కుకొని మనం ఏదన్నా గిన్నెలో కానీ ప్లేట్లో కానీ తీసుకొని తర్వాత మళ్ళీ ఒకసారి లాస్ట్లో అంటే మొత్తం అన్ని ముక్కలు తొక్కుకున్న తర్వాత ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చూసుకొని ఇంకొంచెం నూనె కలుపుకొని మనకు కావాల్సిన జాడీలో కానీ డబ్బాలో కానీ పెట్టుకోవడమేనండి. ఇలా చేస్తే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇలా తొక్కుకోవడం వల్ల పచ్చడి గుజ్జు గుజ్జుగా తయారవుతుంది. మీకే చూపిస్తా చూడండి, రెండు రోజుల తర్వాత పచ్చడి ఊరి ఎలా గుజ్జుగా అయిందో చూపిస్తాను. మనము మామిడికాయ ముక్కలు తొక్కుకునేటప్పుడు కొన్ని వెల్లుల్లి రేకులు వేసి కచ్చాపచ్చా తొక్కేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇంకొంచెం వెల్లుల్లి రేకులు ఇందులో వేసి కలుపుకోవాలన్నమాట. అప్పుడు పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూసారా, ఇందులో కొంచెం నూనె వేస్తున్నాం. ఈ పచ్చళ్ళకు నూనె కూడా ఎక్కువ పట్టదండి. కొంచెం నూనెతోనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, గుజ్జు కూడా ఎక్కువ వస్తుందన్నమాట. ఇప్పుడు పచ్చళ్ళలో మనం కొంచెం నూనె వేసి కలుపుకున్నాం కదండి, దాంతోపాటు కొన్ని వెల్లుల్లి రేకులు కూడా వేసి కలుపుకొని దీన్ని జాడీలో కానీ లేకపోతే ఏమన్నా ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ముక్కల్ని కొంచెం ఎక్కువసేపు ఆరబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ముక్కలో తేమదన అనేది లేకుండా ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసారా, రెండు రోజుల తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్న పచ్చడి ముక్క మెత్తబడి ఎంత గుజ్జు అయిందో, గుజ్జు గుజ్జుగా బాగుంది కదండి. అందుకే ఇది పెరుగన్నంలోకి చాలా బాగుంటుందండి. అన్నంలోకే కాదండి, చపాతీలో కానీ ఇడ్లీలో కానీ దోశల్లో కానీ దేనిలోకైనా బాగుంటుంది. ఒకసారి సింపుల్గా అయ్యే ఈ తొక్కుడు పచ్చడి పెట్టుకోండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి, నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.